దేవుడు చూపిస్తుంటాడు. మార్గం చూపించినప్పుడు మనం అడుగుపెట్టి నడుచుకుంటూ ఆ మార్గంలో వెళ్తుండాలి. ఆయన చూ చెప్పిస్తూ ఉంటాడు. ఇదిగో నాలాంటి సేవకుల ద్వారా చెప్పిస్తుంటాడు, మీకు మార్గాలు చూపిస్తూ ఉంటాడు. అటువంటి అయ్యాల్లో మీరు తెలుసుకొని, అయ్యో ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, నేను నేను చేశాను, నేను పొరపాటు చేశాను, ఆ కట్టలలో కట్టబడి ఉన్నాను, ఇదిగో దేవుడు నాకు చూపించాడు, ఇందులో నుంచి బయటకు రావాలని చెప్పి మనం తెలుసుకొని బయటకు వస్తే ధన్యులం అవుతాం. ఆ కట్లలోనే ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మనం పరలోకానికి వెళ్ళలేం. అర్థమవుతుందని చెప్పేది. కాబట్టి ఏ కట్లు ఉన్నాయో ఈడ నా ముందున్నటువంటి వారిలో, వింటున్నటువంటి మీలో, మీ అంతరాత్మకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు. నా మనస్సాక్షికి నాకు తెలుసు నేనే కట్లలో కట్టబడి ఉన్నాను, మీరే మీరే కట్లలో కట్టబడి ఉన్నారో మీకు తెలుసు. కాబట్టి ప్రభువా, ఈ కట్ల నుంచి నన్ను ఇడిపించయ్యా, నేను ఇందులో కట్టబడి ఉన్నాను ప్రభువా, బయటకు రాలేకపోతున్నాను, గాడిదను కట్టబడి ఉన్నట్టుగా నేను కూడా కట్టబడి ఉన్నాను, నన్ను విడిపించయ్యా అని ప్రార్థన చేయి. ఆయన మార్గాలు సరళం చేస్తాడు.